ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము
తృతీయ స్కంధము
16వ అధ్యాయము. మునీశ్వరుల శాప ఫలితముగా జయవిజయులు భూలోకమున జన్మించుట. బ్రహ్మదేవుడు వచించెను: దేవతలారా, యోగనిష్ఠాగరిష్ఠులైన ఆ సనకాది మునులు ఇట్లు స్తుతింపగా వైకుంఠవాసుడైన శ్రీహరి వారిని అభినందించి ఇట్లు పలికెను. శ్రీ భగవానుడు ఇట్లు పలికెను: మహామునులారా, ఈ జయ విజయులు నా పార్షదులు. వీరు మీ ఎడల అపరాధమునర్చుట నన్ను అవమానపరచినట్లే. కనుక నాయందు అత్యంత భక్తి తత్పరులైన మీరు వీరిని ఈ విధముగా శిక్షించుట యుక్తమే. దైవభక్తులను హేళన చేసినందులకు వీరు ఇట్టి శిక్షకు అర్హులే. బ్రాహ్మణులు నాకు పరమ పూజ్యులు. నా అనుచరులు మీకు వనర్చిన అపరాధమును నేను వనర్చినట్లే భావింతును. అందువలన మీరు నా ఎడ ప్రసన్నులగుటకు నేను మిమ్ము అర్థించుచున్నాను. సేవకులు అపరాధము వనర్చినచో లోకము వారి యజమానినే నిందించును. ఏలయన సేవకులు మంచి చేసినను చెడు చేసినను వారి ప్రవర్తనా ప్రభావము యజమానిపై పడును. భృత్యుల వలన వచ్చిన అపకీర్తి చర్మరోగముచే శరీరము పాడైనట్లు యజమానిని దెబ్బతీయును. నిర్మలమైన నా యశస్సును చాటునట్టి అమృతగాథను శ్రవణము చేయుట వలన చండాలుడు మొదలుకుని జగత్తు అంతయును వెంటనే పవిత్రమగును. అందువలననే నాకు వికుంఠుడు అను నామ ప్రసిద్ధి ఏర్పడినది. నాకు ఈ పవిత్ర కీర్తి మీ వంటి మహాత్ముల వలననే ఏర్పడినది. మీ ఎడ ప్రతికూలముగా ప్రవర్తించినచో వారినేగాదు, నా భుజములను సైతము నేను ఖండించుకొందును. నా పాద పద్మముల రేణువులను తలదాల్చుట వలన సకల లోకముల వారి పాపములును రూపుమాయును, వారికి సమస్త సౌశీల్యములును సిద్ధించును. నేను బ్రాహ్మణోత్తములను సేవించుట వలననే నా పాదారవిందముల రేణువులకు అంతటి ప్రభావము ఏర్పడినది. నేను ఉదాసీనుడనైయున్నను లక్ష్మీదేవి ఒక్క క్షణము కూడా నన్ను వీడకుండుటకు నేనొనర్చెడి బ్రాహ్మణ సేవా ప్రభావమే ముఖ్య కారణము. లక్ష్మీదేవి యొక్క కటాక్షములు తమపై ప్రసరించుట కొరకై బ్రహ్మాది దేవతలు సైతము వ్రతములను ఆచరించుచుందురు. నేను విప్రోత్తములను సేవించుట వలననే అట్టి దేవి నిత్యానపాయిని అయి నన్ను అనుసరించుచుండును. భూసురులు వర్ణాశ్రమోచిత కర్మఫలములను నిష్కామ బుద్ధితో నాకు సమర్పించుచుందురు. అట్టి బ్రాహ్మణులు భుజించిన ఆహారమును వారి ముఖముల ద్వారా నేను స్వీకరించి తృప్తి చెందుదును. యజమాని యజ్ఞములలో అగ్నిముఖత అనగా అగ్ని ద్వారా నాకు సమర్పించు పురోడాసాది ఆహుతులను భుజించుట వలనను నాకు అంతటి తృప్తి కలుగదు. నేను అఖండమైన అప్రతిహతమైన యోగమాయా వైభవమును గలవాడను. నా పాదముల నుండి ఉద్భవించిన గంగాజలము చంద్రశేఖరునితో సహా సకల లోకములను పునీతమునర్చును. అట్టి వైభవోపేతుడనైన నేనును బ్రాహ్మణ శ్రేష్ఠుల యొక్క పవిత్రమైన పాదధూళిని నా కిరీటములపై ధరింతును. అట్టి విప్రులను ఎవరు సహించకుందురు? అనగా వీరిని మీరు శపించుట ఉచితమైనదే. భూసురోత్తములు, గోవులు, రక్షణ లేనట్టి అనాథ ప్రాణులు నా స్వరూపములే. కావున వీరి ఎడల భగవద్బుద్ధిని కలిగి ఉండవలెను. పాపకృత్యముల ఫలితముగా వివేకమును కోల్పోయిన మూర్ఖులు ఆ బ్రాహ్మణాదులను నన్నును వేరుగా భావింతురు. అట్టి వారిని నాచే నియుక్తుడైన యముని యొక్క భటులు గ్రద్దల రూపమును గలిగి సర్పముల వలె క్రోధము వహించి తమ ముక్కుపుటములతో పొడిచి పొడిచి చీల్చి చంపుదురు. బ్రాహ్మణులు క్రుద్ధులై పరుషవచనములను పలికినప్పటికీ వారిని నన్నుగా భావించి ప్రసన్న చిత్తములతో అమృతతుల్యమైన చిరునవ్వులతోడను పద్మముల వలె ఆహ్లాదకరమైన ముఖముతోడను ఒప్పుచున్నవారై ఆదరించిన వారికిని అనగా సమ్మానించిన వారికిని కోపించిన తండ్రిని పుత్రుని వలె నేను మిమ్ములను ప్రసన్నులను చేసినట్లుగా అనురాగ భాషణములతో స్తుతించుచు ప్రార్థించిన వారికిని నేను వసుడను అగుదును. సనకాది మునులారా, ఈ నా భృత్యులు అగు జయ విజయులు నా అభిప్రాయమును ఎరుగని కారణముగా మిమ్ములను అవమానించిరి. మీరు వారికిచ్చిన శాప ఫలితముగా వారి అపరాధమునకు తగిన అధమగతిని అనుభవించి త్వరగా నన్ను చేరునట్లు అనుగ్రహింపుడు. ఇదియే నా ప్రార్థన. బ్రహ్మదేవుడు నుడివెను, దేవతలారా, భగవంతుని మృదు మధురములైన వాక్కులను ఆస్వాదించిన ఆ సనకాది మునుల యొక్క క్రోధము చల్లారిపోయెను. కానీ ఆయన తీయని పలుకులు ఎంత వినినను వారికి తనివి తీరకుండెను. ఇంకనూ వినవలెనను ఉత్కంఠతో యుండిరి. భగవంతుని పలుకులు మిగుల మనోహరములు, సంక్షిప్తములు అయినను అవి లోతైన అర్థము గలవి, సారభూతముగా ఉన్నవి. అవి సులభముగా బోధపడనివి, గంభీరములు. ఏకాగ్ర చిత్తములతో ఆ మహామునులు వాటిని గూర్చి బాగుగా ఆలోచించినప్పటికీ భగవంతుని వచనముల ఆంతర్యము వారికి బోధపడలేదు. శ్రీహరి యొక్క ఉదారవచనములకు సనకాదులు ఎంతయో ముగ్ధులై పులకాంకితులైరి. యోగమాయా ప్రభావముచే స్వామి ప్రకటించిన పరమైశ్వర్యయుక్తమగు ఆ దివ్యమంగళ రూపమునకు చేతులు జోడించి ఆ మునులు ఇట్లు స్తుతించిరి. సనకాది మునులు పలికిరి, దేవాదిదేవా పరమపురుష, నీవు సర్వేశ్వరుడవైనప్పటికీ మీరు మాపై అనుగ్రహము ఉంచితిరియని నీవు మాతో పలికితివి. దీని అభిప్రాయమేమి? నీవు ఏమి చేయదలచుకొంటివో మేము ఎరుగము. ప్రభూ, నీవు బ్రాహ్మణులకు హితమును చేకూర్చువాడవు. లోకక్షేమము కొరకై నీవు ఆ విప్రులను ఆరాధ్య దేవతలుగా భావింతువు. వాస్తవముగా బ్రహ్మాది దేవతలకును భూసురులకును నీవే ఆత్మవు, పరమ పూజ్యుడవు. పరమాత్మ, సనాతన ధర్మము నీ నుండియే ఏర్పడినది. ఆయా సమయములయందు వివిధములగు అవతారములను దాల్చి ధర్మమును నీవు రక్షించుచుందువు. నీ అవతారముల పరమ ప్రయోజనము కూడా అదియే. నీవు నిర్వికారుడవు. ధర్మమునకు పరమరహస్యమును నీవే అని శాస్త్రములు పేర్కొనుచున్నవి. విరాగులైన యోగులు నీ అనుగ్రహము వలననే మృత్యురూప సంసార సాగరమును అవలీలగా తరించుచున్నారు. ఇంక ఇతరులు నీపై అనుగ్రహము చూపుట ఎట్లు సంభవము? చతుర్విధ పురుషార్థ ఫలములను అభిలషించువారు లక్ష్మీదేవి యొక్క పాదధూళిని తమ శిరస్సులపై నిత్యము ధరించుచూ ఆమెను సేవించుచుందురు. అట్టి లక్ష్మీదేవి నీ పాదసేవలయందే నిరతురాలైయుండును. పరమభక్తులు నీ చరణముల మీద అనుదినము తులసీమాలలను సమర్పించుచుందురు. ఆ తులసీమాలలచే విరాజిల్లుచున్న నీ పాదపద్మములను లక్ష్మీదేవి కూడా పరిమళమును ఆశించుచున్న తుమ్మెదవలే తన నివాసస్థానముగా చేసి కొనగోరుచున్నది. లక్ష్మీదేవి నిర్మల చరితయై నిరంతరము నిన్ను సేవించుటయందే నిరతురాలైయుండును. అయినను నీ భక్తజనులను ఆదరించినంతగా ఆమెను ఆదరింపవు. నీ భక్తులు నీకు తులసీదళములను అర్పించుచూ నిన్ను భజించెదరు. అట్టివారినే నీవు ఎక్కువగా ఆదరింతువు. నీవు సకల సద్గుణములకు పెన్నిధివి. అయినను బ్రాహ్మణులు సంచరించుచుండునట్టి మార్గములయందలి ధూళిచే నీవు పవిత్రుడవైనట్లుగా భావింతువు. ఆ ధూళులు నీ వక్షస్థలమున విలసిల్లెడి శ్రీవత్స చిహ్నము కంటేను పవిత్రమైనవా? ఇదంతయు బ్రాహ్మణుల ఎడ మీకు గల ఆదరభావమును లోకులకు ఉపదేశించుట కొరకే సుమా. పరాత్పరా, నీవు సాక్షాత్తు ధర్మస్వరూపుడవు. సత్యాది మూడు యుగములయందును ప్రత్యక్షముగా విరాజిల్లుచుందువు. బ్రాహ్మణులను దేవతలను రక్షించుటకై తపస్సు, శౌచము, దయా అను మూడు పాదములతో ఈ చరాచర జగత్తును పాలించుచుందువు. నీవు శుద్ధ సత్వమయమైన వరదాయిని అయిన నీ తనువుచే ధర్మమునకు ప్రతిబంధకములైన మా రజస్తమో గుణములను రూపుమాపుము. దేవా, ఈ బ్రాహ్మణ వంశము నీకు అవశ్యము రక్షణీయము. సాక్షాత్తు ధర్మస్వరూపుడవైన నీవు కూడా మధురవచనములచే పూజాధికములచే ఈ సద్వంశమును రక్షింపనిచో నీవు ప్రతిపాదించిన శుభప్రదమైన ధర్మ మార్గము నష్టమగును. ఏలయన శ్రేష్ఠుడైన పురుషుడు తన ఆచరణము ద్వారా స్థాపించిన ప్రమాణములనే లోకము ఆచరించుచుండును కదా. ప్రభూ, నీవు శుద్ధ సత్వగుణనిధివి, సకల జీవులకు శుభములను కలిగించుటకు ఉత్సుకుడవై యుందువు. అందులకై నీవు నీ శక్తిని ప్రకటించు క్షత్రియాది అనగా రాజాది అవతారములను దాల్చి ధర్మ విరోధులైన వారిని సంహరించెదవు. ఏలయన వేదమార్గములు దెబ్బతినుట నీవు సహింపవు. నీవు త్రిలోకాధిపతివి, జగత్పరిపాలకుడవు అయినప్పటికీ బ్రాహ్మణోత్తముల పట్ల వినమ్రుడవై యుందువు. దానివలన నీ తేజస్సునకు లోటు రాదు. ఇది నీకు లీలా వినోదము మాత్రమే. ఈ విధముగా భగవంతుని స్తోత్రము చేయుట వలన సనకాదుల హృదయములు ద్రవించిపోయెను. అప్పుడు వారలు ఇట్లు పలికిరి: సర్వేశ్వరా, నీకు ఉచితమనిపించిన రీతిలో ఈ ద్వారపాలకులకు శిక్ష విధింపుము, లేదా వారి వృత్తిలోనే పురస్కారపూర్వకముగా వారికి వేతనమును పెంచుము. నిరపరాధులైన నీ అనుచరులను మేము తొందరపడి శపించితిమి కనుక మాకు తగిన శిక్ష విధింపుము. అందులకు మేము సంతోషముగా అంగీకరించెదము. ఈ విధముగా సనకాది మునులు భగవంతునకు నివేదించిరి. భగవంతుడు వచించెను: మునులారా, వాస్తవముగా వీరికి మీరు ఇచ్చిన శాపము నా ప్రేరణ వలననే జరిగినది. వీరు శీఘ్రముగా దైత్యులుగా జన్మింతురు. ఆ జన్మలలో వీరు క్రోధావేశపరులై వైరభావముతోనైనను నాయందే ఏకాగ్ర చిత్తులైయుందురు. పిమ్మట అనతి కాలములో నన్ను చేరుదురు. బ్రహ్మనుడివెను. దేవతలారా, అనంతరము ఆ సనకాది మునులు నయనానందకరమైన వైకుంఠమును, దానికి అధిష్టాతయు స్వయం ప్రకాశమానుడును అయిన శ్రీ మహావిష్ణువును తనివిదీర దర్శించి ఆనందించిరి. పిదపవారు శ్రీహరికి ప్రదక్షిణపూర్వకముగా నమస్కరించిరి. ఆ పరమపురుషుని అనుజ్ఞను పొందిన పిమ్మట వారు ఆ దేవదేవుని షడ్గుణైశ్వర్య సంపదను కొనియాడుచూ అచటి నుండి బయలుదేరిరి. పిమ్మట భగవంతుడు తన అనుచరులతో అనగా ద్వారపాలకులతో ఇట్లనెను: భృత్యులారా, వెళ్ళుడు. మీకు ఏ విధమైన భయము అక్కరలేదు. మీకు శుభమే కలుగును. నేను సర్వసమర్థుడనైనను బ్రాహ్మణ శాపవచనములను తొలగించుటకు ఇష్టపడను. ఇది నా నిశ్చితాభిప్రాయము. ఒక పర్యాయము నేను యోగనిద్రలో ఉండగా లక్ష్మీదేవి నా మందిరమున ప్రవేశించునప్పుడు ద్వారము కడ ఆమెను నిలిపితిరి. అప్పుడు ఆమెయు క్రోధము వహించి మిమ్ము శపించియుండెను. ఇప్పుడు మీరు దైత్యులుగా జన్మించి నా ఎడ క్రోధము వహించి వైరభావముతోనైనను ఏకాగ్ర చిత్తులయ్యుందురు. ఫలితముగా బ్రాహ్మణులను తిరస్కరించిన దోషము తొలగిపోవును. మరల కొలది కాలములో నా యొద్దకు చేరుకొందురు. ద్వారపాలకులను ఇట్లు ఆజ్ఞాపించిన పిదప శ్రీహరి బంగారు గోపురములతో అలంకృతమై సాటిలేని వైభవములతో అలరారుచున్న వైకుంఠ మందిరమున ప్రవేశించెను. దేవతలలో శ్రేష్ఠులైన జయవిజయులు అలంఘ్యమైన బ్రాహ్మణోత్తముల శాపకారణముగా వైకుంఠలోకమును వీడవలసి వచ్చినందులకు మిగుల చింతాగ్రస్తులైరి. వారి ముఖములు వెలవెలబోయెను. వారి గర్వము అంతయు అణగిపోయెను. దేవతలారా, ఆ జయ విజయులు వైకుంఠము నుండి పతనమగుచుండుట చూచి వైకుంఠవాసులు శ్రేష్టమైన గోపురముల పైభాగముల నుండి హాహాకారములొనర్చిరి. వెంటనే శ్రీహరి యొక్క పార్షద ప్రముఖులైన జయ విజయులు కశ్యపుని ఉగ్రతేజోరూపమున దితి గర్భమున ప్రవేశించిరి. దేవతలారా, ఆ ఇరువురు అసురుల తేజ ప్రభావమున మీ అందరి తేజస్సులు మసకబారినవి. ఇది అంతయును భగవత్ సంకల్పమే. ఆది పురుషుడైన శ్రీ మహావిష్ణువే ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి లయములకు కారకుడు. ఆ స్వామి యోగమాయను యోగేశ్వరులు కూడా అధిగమింపజాలరు. సత్వాది త్రిగుణములకు అధీశుడైన అనగా నియంతయైన ఆ శ్రీహరియే శుభములను చేకూర్చును. ఇప్పుడు ఈ విషయమును ఎక్కువగా విచారించుట వలన ఎట్టి ప్రయోజనము లేదు. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి తృతీయ స్కంధమునందు 16వ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.